Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ కడప స్పెషల్ నెయ్యి మసాలా కారం దోశ చేశాము. చాలా రుచిగా ఉంది. బయట రెస్టారెంట్లలో దొరికే రుచితో ఇంట్లోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ దోశని ఎవరైనా సరే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడాల్సిన రెసిపీ అండి. అంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయాల్సిన రెసిపీ, ఎవ్వరూ మిస్ కావద్దు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి దోశ బ్యాటర్ని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాము. బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలన్నది మనందరికీ తెలిసిందేగా. ఇందులో మేము రేషన్ బియ్యము, మినప్పప్పు, మెంతులు వేసి శుభ్రంగా కడిగి బాగా నానబెట్టుకొని మిక్సీ పట్టుకొని బ్యాటర్ తయారు చేసాము. అలా తయారు చేసిన బ్యాటర్తో ఉదయాన్నే దోశ వేస్తే చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు దోశ వేసుకునే ముందుగా బ్యాటర్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ చక్కెర, పావు స్పూన్ వంట సోడా వేసి బాగా కలుపుకొనేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక బ్రష్ సహాయంతో ప్యాన్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసేసుకొని దోశ వేసుకోవాలి. చూడండి, బ్యాటర్ ఎప్పుడైనా సరే ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఈ విధంగా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఉంటే దోశ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ దోశ పైన నెయ్యి వేసుకుంటే ఉంటుంది వాసన. ఇలా నెయ్యితో వేసిన దోశల రుచి చాలా బాగుంటుంది. ఇలా దోశ పైన నెయ్యిని బాగా వేసుకొని ఇప్పుడు మనం ఈ దోశని ఎర్రగా కాలనివ్వాలి. ఇదిగో ఇలా ఎర్రగా కాలాక, మరోవైపు కూడా ఇలాగే ఎర్రగా కాలనివ్వాలి. ఇలా మేం చెప్పిన విధంగా బ్యాటర్ కలుపుకుంటే దోశ క్రిస్పీగా ఎర్రగా చాలా రుచిగా వస్తుంది. ఈ విధంగా మనం దోశని రెండు వైపులా కాల్చుకొని కారం అప్లై చేసుకోవాలి. ఈ కారం ఎలా చేసుకోవాలన్నది మేము వీడియోలో చూపించలేదు. ఇందులో మేము ఎండుమిర్చి, ఉప్పు, ఉల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి వీటన్నిటిని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకొని కారం తయారు చేసుకున్నాము. ఇలా కారంలో జీలకర్ర వేసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇందులోకి బొంబాయి చట్నీ కూడా చేసాము. ఇలా మేం చేసిన విధంగా బొంబాయి చట్నీ చేసుకుంటే చాలా రుచి వస్తుంది. ఒక్కసారి టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అలాంటి రుచికరమైన బొంబాయి చట్నీని ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకా చివరిగా ఈ దోశ పైన పప్పుల పొడిని చల్లుకోవాలి.
పుట్నాల పప్పు అంటారు కదా, వాటినే పొడి చేసి ఇలా దోశ పైన చల్లుకొని ఫోల్డ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ టైప్లో ఒకసారి నెయ్యి మసాలా కారం దోశ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ టైప్లో ఒకసారి నెయ్యి మసాలా కారం దోశని ట్రై చేయండి, ఎవరికైనా సరే ఇట్టే నచ్చేస్తుంది. అలాగే నెయ్యితో దోశ చేసాం కాబట్టి హెల్తీగా మన బ్రేక్ఫాస్ట్ని ఆస్వాదించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇలా ఎవ్వరూ చేసుకొని ఉండరు. మా కడప స్పెషల్ దోశ అండి ఇది, చాలా బాగుంటుంది. దీన్ని టేస్ట్ చూసిన వారు ఎవరైనా దీని ఫ్యాన్ అయిపోతారు. ఈసారి దోశ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి, ఇంకా ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుంది. ఒకవేళ మీరు దోశ బ్యాటర్ని ఇలా మా కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఈ దోశ బ్యాటర్ని ఎలా తయారు చేసుకోవాలి అన్నది పక్కా కొలతలతో రీసెంట్గా పోస్ట్ చేసిన మైసూర్ మసాలా దోశ రెసిపీలో క్లారిటీగా చూపించాము. ఆ రెసిపీ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. ఒకసారి లింక్ ఓపెన్ చేసి బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలన్నది చూసి మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా వస్తుంది. దోశలు కూడా పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.